అందరికీ నమస్కారం. Welcome back to Village Life Natural. So sorry, చాలా రోజులైంది, దాదాపుగా పన్నెండు రోజుల తర్వాత మన వ్యవసాయానికి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని టెంపుల్స్ వీడియో పెట్టినాను, కాకపోతే కొన్ని రోజుల కొద్ది గ్యాప్ వచ్చిందనమాట. ఒక వారం రోజులు అయింది సరిగ్గా వీడియోస్ పెట్టలేదు. సో ఈరోజు అయితే మనం పండిస్తున్న న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా మనం పండించిన దేశీ వెరైటీ ఎర్రబెండలు అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మొన్న ఫస్ట్ ఇవి క్రాపింగ్ వచ్చినప్పుడు ఒక టెన్ కేజీస్ దాకా వెళ్ళినాయి అనమాట. సో మార్కెట్ తీసుకువెళ్ళినాం, మాల్ మార్కెట్, దాంతోపాటు మా దగ్గరలో కందుకూరులో ఒక మార్కెట్ ఉంటుంది. మార్కెట్ తీసుకెళ్తే కనీసం ఒకరు కూడా కొనలే అనమాట. సో దేశీ వెరైటీ గురించి, దాంతోపాటు న్యాచురల్ ఫార్మింగ్ గురించి ఇప్పుడు మనకు విలేజ్, దాంతోపాటు మన చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాలకు ఎవరికి తెలీదు. సో ఇప్పుడిప్పుడు మాత్రమే సిటీ నుంచి ఆ రియాలిటీని తెలుసుకొని కొంతమంది వీడియో చేయడం వల్ల, కొంతమంది వల్ల ఇప్పుడు బయటకు వస్తుంది న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఏంది, ఆర్గానిక్ ఫుడ్ అంటే ఏంది, మొత్తం ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. కాబట్టి వీటి గురించి చాలామంది తెలీదు. వీటిని తింటే వీటి యొక్క లాభం, ఇవి పండించే విధానం ఏవి తెలియదు అనమాట. సో అందుకే ఎవరు కొంటలేరని అనుకుంటున్నా. చాలామందిని అడిగితే వాళ్ళు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే ఇవి ఇక్కడ చాలామంది తెలీదు, మీరు హైదరాబాద్ తీసుకెళ్తే కనీసం కొంతమందికైనా తెలిసే అవకాశం ఉంటుందని చెప్తారు. కానీ అక్కడ కూడా తీసుకెళ్లే పరిస్థితి లేదు, ఎందుకంటే మన దగ్గర అంత ఎక్కువ వస్తలేదు అనమాట. సో చాలా తక్కువ అమౌంట్లో వస్తుంది. సో యావరేజ్గా చూడండి, ఒక పది రోజులు అయింది. సో అప్పటి నుంచి నేను ఎక్స్పెక్టేషన్ అనమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా అయితే కాసిన చూడండి. సో అంతగా ఏం డ్యామేజ్ కాలే పంట అయితే. సో మీరు చూస్తే క్లియర్గా చాలా బాగా వస్తున్నాయి. పూర్తిగా వీటి యొక్క గింజలు పూర్తిగా అభివృద్ధి చెందినాయి అనమాట. సో అందుకే కొద్దిగా లావు లావుగా ఉబ్బెత్తుగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు నేను ఇప్పుడు మెయిన్గా నేను చేయదలుచుకునే విషయం ఏంటంటే, సరే ఇప్పుడు కాసిన ఉన్నంత వరకు కాయని, దాంతోపాటు ఎంతైనా పెరగని, సో ఇప్పుడైతే మనం కట్ చేసి మన ఊర్లో వాళ్ళని, దాంతోపాటు మా చుట్టుపక్కల వాళ్ళని, మా బంధువులని, నా స్నేహితులని అందరికీ ఇవ్వాలని ట్రై చేస్తున్నాను అనమాట. సో నార్మల్గా వాళ్లకు అవేర్నెస్ కల్పించాలి. సో ఆర్గానిక్ ఫుడ్ అంటే ఏంది, న్యాచురల్గా పండించే విధానాలు ఏంటి, దీనివల్ల మనం పండిస్తే ఏమొస్తుంది, అది తింటే మన బాడీకి కలిగే అన్ని రకాల ప్రయోజనాలు ఏంది, అండ్ పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో మనం పండిస్తున్నాం కాబట్టి ఎటువంటి కెమికల్ దీనిలో అంటే స్పెషల్గా ఓన్లీ కెమికల్ వేసి మనం దానిలో పండిస్తలేము. మనము సహజ సిద్ధంగా ఆవు నుంచి వచ్చే పేడ, మూత్రం, దాంతో తయారు చేసిన జీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య వాటి వల్ల మాత్రమే ఇవి పండిస్తున్నాం కాబట్టి అవి న్యాచురల్గా దానిలో ఉండే న్యాచురల్ కెమికల్ క్వాంటిటీస్ వల్ల ఇవి పెరుగుతాయి. కాబట్టి వాటి వల్ల సహజ సిద్ధంగా మన బాడీకి వచ్చే లాభాలు ఏంటో వాళ్ళకి తెలుసు. సో అన్నీ తెలిసే విధంగా చేద్దాం అనుకుంటున్నా. దాంతోపాటు ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత కనీసం ఇవి ఫస్ట్ కాసిన ఈ ఇవైతే ఏవైతే ఉన్నాయో సో అప్పటి వరకు ఇవి పూర్తిగా ఎండి అప్పుడు రెడీ అవుతాయి కాబట్టి అప్పుడు మొత్తం ఆ సీడ్ బ్యాంక్ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నా. సో ఇందులో రెండు వెరైటీస్ వెళ్ళాయి అనమాట. సో ఇది మొత్తం రెడ్ వెరైటీ ఉంది, మధ్య మధ్యలో అక్కడ గ్రీన్ కలర్ కూడా ఉందన్నమాట. సో గ్రీన్ బెండి కూడా ఉంది. సో అక్కడ ఒక చెట్టు ఉంది, అలాంటి కనీసం ఒక పది పదిహేను చెట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఉంది. సో ఇవి కూడా చాలా చాలా తాజాగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీ. సో నార్మల్ బెండకి ఇవి బెండకి చాలా తేడా ఉంటుంది. సో ఇది దేశీ వెరైటీ కాబట్టి దీనిలో ఉండే పోషక విలువలు మన బాడీకి చాలా మంచిది, చాలా ఇంపార్టెంట్ అనమాట మనం నార్మల్ కంటే ఇవి తినడం. సో ఈ సీడ్ బ్యాంక్ మొత్తం తయారు చేసి నాతో పాటు న్యాచురల్ ఫార్మింగ్లో మీరు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ మీకోసం కనీసం ఒక మనిషికి పది పది గ్రాములైనా నేను కొరియర్ చేయాలని అనుకుంటున్నా. సో ఎంతవరకు వస్తుందో చూడాలి. లాస్ట్ వరకు కనీసం ఒక నాలుగైదు కేజీలైనా వచ్చినా వాటిని సీడ్ బ్యాంక్ కింద కలెక్ట్ చేసి గింజల్ని మీకు చిన్న చిన్న ప్యాకెట్లలో ప్యాకింగ్ చేసి డైరెక్ట్గా మీ ఇంటికి డెలివరీ అయ్యేటట్టు చూస్తాను. అప్పటి వరకు చూద్దాం ఏ విధంగా వస్తుందో. నేను పూర్తిగా తీసే విధానం దాంతోపాటు ప్యాకింగ్ చేసి నేను పోస్ట్ నుంచి మీకు ఇంటికి పంపిస్తా. సో ఆ కొరియర్ పంపించే విధానం అవన్నీ ప్రతిదీ క్లియర్గా అయితే వీడియోస్ చేస్తుంటాను. అండ్ మీరు కూడా ఆర్గానిక్ ఆర్గానిక్ ఫార్మింగ్తో పాటు న్యాచురల్ ఫార్మింగ్ తప్పకుండా చేయదలుచుకుంటే నేనైతే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. సో చూద్దాం ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారో, ఎంతమందికి ఇష్టమో, మీ యొక్క డీటెయిల్స్ ఏమైతే అంటే మీకు తెలిసిన అనుభవాలని, న్యాచురల్ ఫార్మింగ్ మీద మీ ఎక్స్ప్రెషన్ ఏంది, మీరు ఏ విధంగా దాన్ని ఎక్స్ప్రెస్ చేయగలరో ప్రతిదీ అయితే కామెంట్స్ బాక్స్లో చెప్పండి. సో ఈ విధంగా అయితే నేను పండిస్తున్నా. సో న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించిన కొన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. దాంతోపాటు ఇంతకుముందు మనం న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో న్యాచురల్గా మనం పండించింది బహురూపి వెరైటీ వరి అయితే వేసినాం, చాలా అద్భుతంగా పండింది. ఒక మూడు క్వింటల్ల దాకా అయితే అయిందనమాట. సో ఒకటిన్నర గుంటలోనే మూడు క్వింటల దాకా నేను దిగుబడి తీసిన అనమాట. సో దానికి అనుగుణంగానే ఈసారి కూడా మళ్ళీ నేను రేపు నారు పో నారు పోయబడిపోతున్నాను అనమాట. సో ఈసారి గోదావరి ఇసుకలు, నవారా, దాంతోపాటు మళ్ళీ బహురూపి, ఈ మూడు వెరైటీలు అయితే మళ్ళీ పెట్ట పెట్టాలని అనుకుంటున్నా. రేపు మార్నింగ్ మొత్తం వడ్లైతే నానబెడతా. సో ఆ ప్రాసెస్, ఆ విధానం న్యాచురల్ ఫార్మింగ్లో కొద్ది కొద్దిగా మనకున్న ఈ ఐదు ఎకరాల పొలంలో కనీసం ఒక పా ఒక ఆరేడు గుంటలైనా ఇప్పుడు న్యాచురల్గా ఫార్మింగ్ చేసే విధానం కిందికి నేను తీసుకొచ్చిన. సో మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్ అయ్యే రోజులు రావాలని నా ప్రయత్నం అయితే చేస్తున్నా. సో ఏ విధంగా సాగుతుందో చూద్దాం. మీరైతే న్యాచురల్ ఫార్మింగ్ చేయదలుచుకున్నారా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు సీడ్ కావాలంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత నేను ఒక అనౌన్స్మెంట్ చేస్తాను అనమాట మన ఛానల్లో. మన ఛానల్ని ఫాలో అయితే తప్పకుండా మీ యొక్క డీటెయిల్స్ నేను అడిగినప్పుడు పంపించండి, ఇప్పుడే వద్దు. సో అప్పుడు తప్పకుండా మీకు కొరియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో నేను పండిస్తున్న న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో ఎర్ర బెండిలు ఇవి ఇవి సీడ్ బ్యాంక్ తయారు చేసి మీకేస్తాను. సో లాస్ట్ వరకు వీడియో చూస్తే తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thanks for watching this video. జై హింద్.